ట్రస్ట్ దానికి కోటి రూపాయలు దాంట్లో వచ్చిన డబ్బుతో ప్రతి సంవత్సరం ఇంకొక కోటి చేయాలని ఇప్పుడు అందరి దగ్గరికి వెళదాం అనుకుంటున్నా ప్రభాస్ దగ్గరికి ఎట్లా రాజమౌళి పెద్దలు ఉంటారు కదా అంటే నాటకం కోసం చేయండి అని తప్పకుండా ఇస్తారని మేము ఆశిస్తున్నామండి ఎందుకంటే మీ మీద ఖచ్చితంగా ఇండస్ట్రీలో మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ చెరగని అంటే మీ మీద ఉన్న ప్రేమ మీరంటే ఉన్న అభిమానం ఎవరిలో కూడా ఇంత కూడా తగ్గలేదు సో తప్పకుండా అలాంటివన్నీ డెఫినెట్ గా అవుతాయి ఎస్ యాక్చువల్గా కమింగ్ టు ది పాయింట్ అండి సుదర్శన్ గారు మీ మనవడు గారు మీ బాబు వాళ్ళ సన్న ఆయన ఆయన్ని లాంచ్ చేయబోతున్నారు త్వరలో అని చెప్పేసి మేము విన్నాము అసలు ఆయన గురించి మనం కొంచెం సేపు మాట్లాడుకున్నాము చిన్నప్పుడు మనవడు ఒకడే మా కొడుకే కదా కొడుకు కూతురు మీ వారసుడు ఆ కొడుకు ఒక కొడుకు కూతురు నేను చిన్నప్పుడు దాన్ని బాగా పెంచేవాడి మన ప్రేమ అభిమానం ఇంట్లో ఎవరికైనా ఆడపిల్లలు అంటే కానీ బాగానే నేనే అమెరికా ఓపించే అక్కడ ఇక్కడ పెద్ద చదువు బాగా చదివింది కానీ అది డాన్స్ నేర్చుకో సింగరు రవీంద్రవాదారు షోలు అన్నీ చేయించా మా మానవాడు చదువు మానవాడు చేయలేదు అని మావా ఫీలింగ్ ఉండిపోయేది ఈయన్ని యాక్సెన్ చేయాలి తప్పకుండా ఒక మంచి స్టార్ని చేయాలి అంటే ఎంతో మంది స్టార్లు మీ చేతుల మీదగా ఇంట్రడ్యూస్ అయ్యి పెద్ద పొజిషన్ లో ఉన్నారు కదా అందుకనే ఫస్ట్ సినిమా సూపర్ అయితేనే స్టార్ అవుతాడు మరి మీ మనవడి సినిమాకి మీ మీ వంతుగా మీరు ఏమైనా కథ ఇవ్వడం కానివ్వండి ఇలాంటి జరిగాయా స్క్రిప్ట్ రెడీ చేసి స్క్రిప్ట్ రెడీ చేశారు అంటే ఇప్పుడు ఆల్రెడీ లాంచ్ అవబోతున్నారు కదా దానికి ఏమైనా ముందు ఫస్ట్ మూవీ మీ చేతుల మీదగా ఏమైనా జరిగిందా చదివా చదివారా చదివి సలహా చెప్పి మార్పులు చేర్పులు చేశారు నేను సినిమా చేయండి అప్పుడు చెప్తా ఈజీ సో ఇప్పుడు ఇంకా అయితే నెక్స్ట్ మీ మనవడితో మరో ఇప్పుడు లాంచ్ ఆల్రెడీ అవుతున్నారు త్వరలో ఆయన పిక్చర్ లో మన ముందుకు రాబోతున్నారు కాకపోతే ఆయన ఇంట్రెస్ట్ తో పాటు మీ ఇంట్రెస్ట్ కూడా అది ఖచ్చితంగా లాంచ్ చేయాలి ఇండస్ట్రీకి అని చెప్పి వాడు ఉత్సాహంగా వాడికి వాడిని చూసే సినిమా వచ్చారు సరే ఉత్సాహాన్ని కట్ చేయడం ఇష్టం ఆ నిర్మాత నా దగ్గరికి వచ్చారు డైరెక్టర్ సరే నేను అంటే చెప్పడం మీరు ఏమనుకున్నారో అది చేయండి తీసి చూపించాను నేను దాంట్లో చెప్తాను అప్పుడు ఏమన్నా సజెషన్స్ రీషూట్ అంటే రీషూట్ ఒకవేళ మనం ఎక్కువ కమిట్ అవ్వకూడదు అన్నారు కదా అవును ఏం చేస్తారు చూడాలి వెయిటింగ్ వెయిటింగ్ మీరు ఆల్రెడీ స్క్రిప్ట్ చూసారు అంటున్నారు కదా మీకు ఎలా అనిపించింది అంటే మీ మనవడి రోజు మీరు ఇంట్లో చూస్తూ ఉంటారు ఎప్పుడైనా షూట్ దగ్గరికి వెళ్ళడం కానివ్వండి ఇలాంటివి ఏమైనా జరిగాయా ఎప్పుడైనా షూటింగ్ కి ఎప్పుడైనా వెళ్ళారా వెళ్ళారా ఫస్ట్ లో వెళ్ళారు మీకు ఎలా అనిపించింది మీ మనవడి యాక్టింగ్ కానివ్వండి లేకపోతే ఆయన స్కిల్స్ ఎలా అనిపించాయి మీకు ఇప్పుడు బాగా అన్నాడు వీళ్ళు చూసా ఏం చేస్తున్నారు వాళ్ళు భయపెడతారు కదా మనం చెప్పడానికి వాళ్ళు భయపడుతున్నారు తెలిసిపోయింది తెలిసి వదిలే సినిమా చూస్తాలే అంటే సెట్లోకి వెళ్ళాను ఎవరన్నా ఎవరకుంటారు అన్నీ తెలుసా ముందు నాకు ఎంత తెలుసు అనేది పక్కన పెట్టండి ముందు వాళ్ళు ఇన్ని అనుభవం మీ చేతిలో ఉండి ఇన్ని హిట్స్ ఇచ్చిన ఘనత మీ సొంతమైతే తెలుసు తెలీదు అన్న క్వశ్చన్ ఏ ఉంది సార్ ఖచ్చితంగా అన్ని తెలుసు మీకు అటు క్లాస్ ఆడియన్స్ ని ఇటు మాస్ ఆడియన్స్ ని అందరినీ కూడా మీరు ఉరోత్తులు ఈ అలాంటి అలాంటప్పుడు ఇంకా మీకు తెలుసు తెలీదు అన్న మాట ఏముంది ప్రతిదీ మీకు తెలుసు ఈనాడు సినిమా ఈనాడు ఈనాడు కృష్ణ గారు ఈనాడు అది ఒరిజినల్ మలయాళం అందులో అన్ని చాలా మలయాళం చాలా పొడి పొడిగా ఉంటాయి మేము పద్నాలుగు పేజీలు రాసాం పద్నాలుగు పేజీలు సరణు కృష్ణ గారు చేద్దాం అది బెల్వాడు వెళ్ళి విజయవాడ షూటింగ్ అక్కడ ఓ భయంకరం జనం అప్పుడు సార్ ఒక చిన్న మాట ఎంతో మంది హీరోలకి మీరు కథలు ఇచ్చారు ఎంతో మంది డైరెక్టర్స్ తోటి వర్క్ చేశారు అండ్ మీరు డైరెక్షన్ ఎన్ని మూవీస్ చేశారు పది అంటే మీరు కేవలం టైం లేక మాత్రమే ఆ డైరెక్షన్ వైపు ఎక్కువ ఫోకస్ చేయలేకపోయారా Hmm. ప్రజారా